పనికి మాలిన ఎదవలందరూ నాకే తగులుతారు ఏంటో మరి. ఈ రోజు మా మామ ఒక పెళ్లికి తీసుకుని వెళ్ళింది. ఈ పెళ్లి దగ్గర మా మామని దింపేసి కరెక్ట్గా నేను కార్ ఎంట్రన్స్ లో పెట్టుకున్నాను. ఎంట్రన్స్ లో పెట్టుకుంటే వాడెవడో వచ్చి నీ కార్లో ఏం పని, మేము ఏడో దింపేసావు కదా, బయటకు వెళ్ళి వేరే చోట కూర్చో అని చెప్పేసి అంటున్నాడు. నా కార్లో కూర్చుంటే వాడికి ఏంటో ప్రాబ్లం నాకైతే అర్థం కాలేదు. బహుశా నైట్ పెళ్లి కదా, లేడీస్ వస్తూ ఉంటారు, వాళ్ళని చూస్తున్నా అని చెప్పి అనుకున్నాడు ఏంటో తెలియదు మరి. వాడితో నాకెందుకులే గొడవ అని చెప్పి నేను కూడా ఇంకా కార్ దిగేసి బయటకు వచ్చేసాను. ఎప్పుడైనా ఇలాంటి వాళ్ళు ఎదురుపడితే వాళ్ళతో వాదించడం కంటే సైలెంట్ అయిపోవడం చాలా మంచిది. ఇక్కడ పక్కనే పెద్ద జేమియా ఉంది. ఈ జేమియాలో కేఎఫ్సీ ఉంది. కేఎఫ్సీ అక్కడ ఉంటే ఇక్కడ వరకు వాసన కొడుతుంది. పెళ్లి అయిపోయిన తర్వాత మా మామ వాళ్ళకి వేరే పార్టీ ఉందో ఏంటో తెలియదు మరి, వాళ్ళు వేరే కారు ఎక్కేసి నన్ను ఇంటికి వెళ్ళిపోమని చెప్పి అన్నారు. నేను పెద్ద పోటుగాడులా మొత్తం నాకు అంతా తెలిసినట్టు మ్యాప్స్ ఏం పెట్టుకోకుండా బయలుదేరిపోయాను ఇంటికి. ఏం జరిగిందో ఎటు తిరిగానో తెలియదు కానీ తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ అదే ఫంక్షన్ హాల్ రోడ్ లోకి వచ్చాను. ఇలా అయితే ఇంటికి వెళ్ళినట్టే అని చెప్పి ఇంకా ఆ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి మ్యాప్ పెట్టుకున్నప్పుడు వచ్చాను ఇంటికి. మా మామకి ఏదో గిఫ్ట్ ఇచ్చారు. గిఫ్ట్ ఏంటో ఓపెన్ చేసి చూద్దాం అనుకున్నా. గిఫ్ట్ ఓపెన్ చేస్తే మా మామ నా డిప్ప పగల కొడుతుంది అని చెప్పి తీసుకెళ్లి మా అక్కకి ఇచ్చేసాను. సరే మరి ఇంక నేను వెళ్ళొస్తా, రేపు మరో కొత్త వీడియోలో కలుద్దాం. మంచిది.